Akhanda December సెకండ్న world wide release అవబోతోంది. మేమందరం చాలా ఈగర్లీ వెయిటింగ్. ఈ సినిమాలో నేను ఒక విలన్గా, ఒక హై వోల్టేజ్ విలన్గా వరదరాజులు క్యారెక్టర్ అనేది నేను చేయడం జరిగింది. Thanks to Boyapati and Balakrishna గారు ఎస్పెషల్లీ, ఎందుకంటే ఇటువంటి క్యారెక్టర్స్ రావడం చాలా అరుదుగా ఉంటాయి. అట్లీస్ట్ అది కాకుండా ఒక ఒక ఫ్యామిలీ, ఒక ఇమేజ్ ఉన్న పర్సన్స్ ఇంత హై వోల్టేజ్ విలన్గా నాకు ఈ క్యారెక్టర్ ఇవ్వడం అనేది I'm very very happy. ఒక రకంగా అయితే నేను ఫస్ట్లో భయపడ్డాను ఈ క్యారెక్టర్ వినిన తర్వాత, బోయపాటి గారు చెప్పిన తర్వాత ఇది మనం న్యాయం చేయగలమా లేదా, ఎలా ఉంటుంది, ఎందుకంటే బాలకృష్ణ గారు పక్కనంటే not a joke. ఆయన డైలాగ్స్ కానీ ఆయన ఆయన ఇమేజ్కి తగ్గట్టుగా మన పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది, గెటప్ కుదరాలి బాగా ఫస్ట్ అనేది దీని మీద చాలా వర్కౌట్ చేయడం జరిగింది గెటప్ల గురించి. సో ఫైనల్గా అనుకున్న వాళ్ళు అనుకున్న బోయపాటి గారు అనుకున్న గెటప్ రావడం, అది బాలకృష్ణ గారు చూడడం, అందరూ హ్యాపీగా ఫీల్ అవ్వడం జరిగింది. So very very happy. ఈ అఖండలో ఒక మంచి క్యారెక్టర్ చేయడం, విలన్గా చేయడం, అది కూడా బాలకృష్ణ గారితో నేను రెండో ఫిలిం యాక్చువల్గా. ఒకటి శ్రీరామరాజ్యంలో లక్ష్మణుడుగా చేయడం వేరు, ఆయన ఆపోజిట్ విలన్గా చేయడం అనేది ఫస్ట్లో నేను కొంచెం ఎలా ఉంటుంది అనేది ఆలోచించడం కూడా జరిగింది. But so very very happy. ఈ film high voltage drama, high volt అన్నీ అన్నీ సూపర్గా, అంటే ఓ పక్కన మ్యూజిక్ దగ్గర నుంచి, ఓ పక్కన డైలాగ్స్ దగ్గర నుంచి, ఓ పక్కన ఫైట్స్ కానీ సెంటిమెంట్ కానీ అన్నీ కూడా హై వోల్టేజ్లో ఉంటుంది ఈ ఫిలిం. సో మేము అందరం కూడా eagerly waiting December second cinema థియేటర్స్లో మీరందరూ నిజంగా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే నేను కూడా మార్నింగ్ షోకి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను ఈ సినిమా ఎప్పుడెప్పుడు చూద్దామని. నేను ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా కూడా నేను ఎప్పుడు కూడా అంత ఇంత ఎగ్జైటీగా లేను. akhanda ఫిలిం రిలీజ్ అయితే థియేటర్లో ఎలా ఉంటుంది, ఆ ఫ్యాన్స్ రచ్చ ఎలా ఉంటుంది అనేది చూడాలి. నేను కూడా ఈగర్లీ వెయిటింగ్ వన్స్ అగైన్. అలాగే ఈ సినిమా ప్రొడ్యూసర్ గారు మిరియాల రవీంద్ర గారు నిజంగా ఈ సినిమాని ఎక్కడ కాంప్రమైజ్ లేకుండా, డబ్బుకి వెనకాడకుండా ఈ cinema Boyapati and Balakrishna combination అంటే మనం అందరికీ తెలుసు, ఒక సింహ, ఒక లెజెండ్, తర్వాత వచ్చే హ్యాట్రిక్ కాంబినేషన్ ఆడియన్స్లో కానీ ఇటు ఫిలిం ఇండస్ట్రీలో కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సినిమా విజయవంతం అవ్వాలి, హిట్ అవ్వాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే నాకే నా దగ్గర చాలామంది చెప్పారు. అలాగే అభిమానులు కూడా ఈగర్లీ చాలామంది వెయిట్ చేస్తున్నారు ఈ సినిమా గురించి. So I'm very very happy. ఇటువంటి ఫిలింలో నేను ఒక విలన్గా ఒక రకంగా పరిచయం, ఇంట్రడ్యూస్ అవ్వడం, అంతకుముందు చేసినా కూడా ఇది నాకు ఈ క్యారెక్టర్ నిలిచిపోతుంది ఎప్పుడు కూడా అను అనుకుంటున్నాను నేను. So once again I thanks to Boyapati and Balakrishna గారు, అలాగే ప్రొడ్యూసర్ కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. ఆ, ఇంకా బాలయ్య బాబుతో స్క్రీన్ షేర్ చేసుకోవడం, ఆయన సెట్లో ఎలా ఉంటారు ఏంటి అనేది అందరికీ తెలిసిన విషయమే. ఆ, నేను కూడా బాగా ఎంజాయ్ చేసేవాడిని సెట్లో. ఎప్పుడు ఆయన ఎనర్జీ అనేది మామూలు ఎనర్జీ కాదు. ఫస్ట్ మా మార్నింగ్ ఎలా ఉంటారు, ఈవినింగ్ వరకు కూడా అదే ఎనర్జీతో ఉండటం, మాకు అన్ని విషయాలు చెప్పడం, పాత విషయాలు చెప్పడం, ఫిలిమ్స్ గురించి చెప్పడం, అన్నీ ఒక సబ్జెక్ట్స్ గురించి చెప్పడం, ఇవన్నీ సరదా సరదాగా ఉంటుంది సెట్లో ఆయన. సో వెరీ హ్యాపీ balakrishna గారితో నేను స్క్రీన్ షేర్ చేసుకోవడం, అది కూడా విలన్గా. నేను కూడా చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నాను. Thank you.